హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే బాత్రూంలో వాటర్ ప్రూఫింగ్ ఏ విధంగా చేయాలనేది మీకు ఈ వీడియోలో నేనైతే క్లీ క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా నేను ఎలాంటి chemicals వాడడం జరిగింది, దాన్ని ఏ విధంగా అప్లై చేయాలి, అసలు కెమికల్స్లో అతి పాపులర్ ఫేమస్ కెమికల్ ఏందనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూసినట్లయితే నేను brushband chemicals అయితే వాడడం జరిగింది friends. Brushband RFX fosroc అంటారు, brushband chemicals, brushbond powder R F X. Okay, ఈ chemicals అయితే నేను ఈరోజు వాడడం జరిగింది. దీన్ని ఏ విధంగా అప్లై చేయాలనేది ఫుల్ ప్రాసెస్ అయితే తీయడం జరిగింది. వీడియో మీకు క్లియర్గా అర్థమవుతుంది friends. Part one part two ఉందన్నమాట. బ్రష్ బ్యాండ్ అప్లై చేయడం వేరుంది, ఇంకోటి ఫినిషింగ్ చేయడం వేరుందనమాట. ఈ రెండు అయితే మీరు మిస్ కాకండి పార్ట్స్. ఓకే, ఇక మీరు చూసినట్లయితే ఫ్రెండ్స్, ఒక నేను ముందుగా అయితే మీకు బాత్రూంలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ బాత్రూంలో ఏమైందంటే మనకు సిమెంట్ చేసేటప్పుడు కొంచెం సిమెంట్ అనేది మొత్తం ఫ్లోరింగ్ మీద పడి మొత్తం గడ్డలు కట్టింది కాబట్టి నేను చిప్పింగ్ మిషన్ తోటి నీట్గా క్లీన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మొత్తం చూడండి, చిప్పింగ్ మిషన్తో అనేది మొత్తం నేను నీట్గా క్లీన్ చేస్తున్నాను. బాత్రూంలో కొంచెం కూడా స్లాబ్ ఫ్లోరింగ్ తప్ప సిమెంట్ అనేది కనపడకూడదు, ఎక్కడ కూడా కనపడకూడదు మనకు. అంత నీట్గా క్లీన్ చేసుకొని నేనైతే హ్యామర్ మిషన్ అయితే యూజ్ చేస్తున్నాను చిప్పింగ్ బిట్తో. నీట్గా అయితే మనం ఆ బాత్రూంలో ఫినిషింగ్ చేస్తుంటే సిమెంట్ ఏదైతే పడిందో దాన్ని మొత్తం నీట్గా క్లియర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసినట్లయితే మీరు కూడా ఈ విధంగా సిమెంట్ బాత్రూంలో సిమెంట్ కానీ ఇంకేదైనా ఉంటే కానీ ఇట్లా నీట్గా క్లీన్ చేసుకొని రెడీ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ చూడండి, నేను మొత్తం కొంచెం కూడా సిమెంట్ లేదు, స్లాబ్ తప్ప మీద మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను వాటర్ తోటి ఇప్పుడు నేను. ఓకే, ఇక్కడ మీరు చూసినట్లయితే కొంచెం కూడా మనకు సిమెంట్ అనేది కనబడదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం వర్క్ అనేది నీట్గా చేస్తేనే మనకు ఫ్యూచర్ అనేది ఉంటుంది. ఇంత మంచి chemicals వాడినప్పుడు వర్క్ బాత్రూమ్ కూడా సరిప సరైన పద్ధతిలో క్లీన్ చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనం ఆ బ్రష్ కొట్టినప్పుడు కూడా సరిగా తీసుకోదనమాట మళ్ళీ ఫ్లోరింగ్, ఎందుకంటే పెచ్చలు పెచ్చలు వేస్తుంది లోపల సిమెంట్ ఉంటే. అందుకని సరి అయిన పద్ధతిలో కరెక్ట్గా చేయాలి ఫ్రెండ్స్ ఈ వాటర్ ప్రూఫింగ్స్ అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను బాత్రూమ్ అయితే నీట్గా క్లీన్ చేసుకోవడం జరిగింది మొత్తం అయితే. మీకు ఇంకా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు chemicals ఏ విధంగా అప్లై చేయాలి, ఎలా మిక్స్ చేయాలనేది మీకు మీకు కెమికల్ పౌడర్ కాంబినేషన్ ఉంటుందన్నమాట దీంట్లో, ఈ కెమికల్స్లో. ఇది ఏ విధంగా మిక్స్ చేయాలనేది కూడా మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూసినట్లయితే మీరు, నేను బాత్రూమ్ చాలా నీట్గా క్లీన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, కొంచెం కూడా సిమెంట్ లేకుండా మొత్తం నేను చిప్పింగ్ మిషన్తో చిప్పింగ్ చేయడం జరిగింది, హ్యామర్ మిషన్తో. ఈ బ్రష్ బ్యాండ్ అనేది ఫ్రెండ్స్ చాలా పదుల సంవత్సరాల నుంచి అయితే వాడడం జరుగుతుంది. చాలా మంచి పేరొందిన కెమికల్ అనమాట ఇది మనకు ఈ బాత్రూమ్ వాటర్ ప్రూఫింగ్స్లో the most famous and popular product అనమాట మనకి ఇది. పదుల సంవత్సరాల నుంచి వాడుతున్నాం దీన్ని మనము. చాలామందికి అయితే తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. చూడండి, బాత్రూమ్ అయితే ఫైనల్గా నేను క్లీన్గా కడగడం జరిగింది. ఓకే, నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనకు brush band R F X powder. ఇది వచ్చేసి మనకు మనకు ఐదు కేజీల ఐదు లీటర్ల కెమికల్ తీసుకున్నప్పుడు దాంతోపాటు పదిహేను కేజీల పౌడర్ ఇస్తారు ఫ్రెండ్స్. బాగా గుర్తుంచుకోండి ఇది మీరు ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని అయితే. ఫైవ్ లీటర్స్ కెమికల్ తీసుకున్నప్పుడు పదిహేను కేజీల కెమికల్ బ్యాగ్ ఇస్తారు మనకు, అది సారీ పౌడర్ ఇస్తారు. ఓకే, ఈ విషయాన్ని అయితే బాగా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. మీరైతే ఫైవ్ లీటర్స్ కెమికల్కి ఫిఫ్టీన్ కేజీస్ పౌడర్ తెచ్చుకోవాలి ఎప్పుడైనా సరే. ఇది brush band friends, fosroc brush band. Okay, మనకు ఫైవ్ కేజీ అనమాట ఇది. ఇప్పుడైతే నేను దీన్ని ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. ఏ విధంగా అప్లై చేయాలనేది కూడా మీకు పూర్తిగా అర్థమైపోతుంది ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి మీరు. నెక్స్ట్ ఏంటంటే సిమెంట్ ఎలా ఫ్లోరింగ్ చేయాలనేది కూడా, ఏ కెమికల్ వాడితే బాగుంటుంది దీని కాంబినేషన్లో అనే దానిపై కూడా మీకు ఇంకో ఇంకో వీడియో కూడా పార్ట్ టూ ఉంది ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఈ వాటర్ ప్రూఫింగ్ అనేది అస్సలు మిస్ కాకండి, మీకు చాలా క్లియర్గా అర్థమైపోతుంది వీడియో. ఇది దీని రేట్ కూడా వచ్చేసి మీకు నెక్స్ట్ పార్ట్లో చెప్తాను ఫ్రెండ్స్, ఎవ్వరు మిస్ కాకండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసినట్టయితే నేను ఒక లీటర్ కెమికల్ తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ litre brushbond chemical litre తీసుకోవడం జరుగుతుంది. ఓకే, ముందుగా బకెట్లో అయితే నేను కెమికల్ పోసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, fosroc brushbond chemicals. Okay, ఇక్కడ చూసండి చూడండి మీకు పేరు చాలా క్లియర్గా ఉంది. డబ్బా కూడా మీకు ఎప్పుడైనా తెచ్చుకోవడానికి కూడా దాని మీద స్పెల్లింగ్స్ కూడా చాలా నీట్గా కనొచ్చినట్టు వీడియో తీస్తున్నాను మీకు. లీటర్ అయితే నేను ముందుగా కెమికల్ తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ముందుగా అయితే బకెట్లో నేను కెమికల్ పోసుకుంటున్నాను. ఓకే, బకెట్లో వన్ లీటర్ కెమికల్ పోసుకున్న తర్వాత వాటర్ అనేది వన్ లీటర్ నుంచి వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు అయితే పోసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం లీటర్ కెమికల్లో వన్ లీటర్ నుంచి వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు వాటర్ అనేది మిక్స్ చేసుకోవచ్చు. ఓకే, వన్ లీటర్ కెమికల్లో. ఓకే, నెక్స్ట్ వచ్చేసి brush band R F X powder friends, ఇది fosroc. ఓకే, దీన్ని వచ్చేసి మనము మనకి కెమికల్కి పౌడర్ అనేది కాంబినేషన్ అనమాట. ఈ రెండు కలిపి వస్తాయి మనకు, ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి. నేను వన్ లీటర్ కెమికల్లో one and one one or one and half water mix చేసుకున్నప్పుడు త్రీ కేజీ పౌడర్ నేను మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది friends. Okay, brushband powder అనేది నేను త్రీ లీటర్స్ త్రీ కేజీ వరకు నేను మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. Okay, one litre chemical one or one and half litre water three K G powder compulsory per one లీటర్కి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి సిమెంట్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకు టూ కేజీ నుంచి టూ కేజీ నుంచి టూ అండ్ హాఫ్ కేజీ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు వన్ లీటర్లో. ఓకే, ఎందుకంటే మేమైతే మాకు రెగ్యులర్గా వాడతాం కాబట్టి ఎంత కలపాలనేది మాకు ఐడియా ఉంటుంది. ఈ కెమికల్ త్రీ కేజీ పౌడర్ కలిపిన తర్వాత సిమెంట్ అనేది black cement friends. Okay, cement అనేది టూ కేజీ నుంచి టూ అండ్ హాఫ్ కేజీ వరకు వాడుకోవచ్చు. ఓకే, టూ కేజీ నుంచి టూ అండ్ హాఫ్ కేజీ వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే మీరు బాగా ఫాలో కావండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. మేమైతే రెగ్యులర్గా వాడతాం కాబట్టి మాకు తెలుసు, మేము అందాజ చొప్పున కూడా కలుపుకోగలుగుతాం అనమాట. మీకు వీడియోలో చెప్పడానికి నేను కొంచెం ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. కెమికల్ మరీ చిక్కగా అయితే కొద్దిగా వాటర్ పోసుకోండి, మరీ పల్చగా అయిందనుకోండి కొద్దిగా సిమెంట్ యాడ్ చేసుకోండి, పర్లేదు. ఈ విధంగా అయితే కలిపే పద్ధతి కెమికల్ బ్రష్ బ్యాండ్ కెమికల్ కలిపే పద్ధతి ఇదనమాట మనకు. ఓకే, చూడండి, కట్టెతో తిప్పుతూనే ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే తొందరగా గడ్డ కట్టిపోతుంది మనకు. గడ్డలు గడ్డలుగా ఉండి మళ్ళీ బాత్రూంలో పోసినప్పుడు మనకు బ్రషింగ్ సరిగా రాదు. అందుకని స్మూత్గా రావాలంటే కెమికల్ అనేది మనం తిప్పుతూనే ఉండాలి, చిన్నగా పోస్తూ ఉంటే తిప్పుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఒక కట్ట తీసుకొని, లేదా మనకు ఏమంటారు మన లప్ప మిషన్ ఉంటుంది కదా, లప్ప మిషన్ తోటి పెడితే మాత్రం ఇంకా స్మూత్గా వస్తుంది ఫ్రెండ్స్ మనకి కెమికల్ అనేది. కాకపోతే మన దగ్గర లప్ప మిషన్ అనేది అందుబాటులో లేకపోవడం వల్ల మేము ఆ కట్టెతో అయితే తిప్పుకోవడం జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకైతే నేను చెప్పింది అయితే మరీ మరీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను బాత్రూంలో అప్లై చేసుకోవడానికి అయితే రెడీ అవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది చేతులకు అంటుకుంటే వెంటనే తుడుచుకోండి ఫ్రెండ్స్, చాలా డేంజరు, అలాగే పట్టిపోతుంది అనమాట. ఓకే చూడండి ఫ్రెండ్స్, నేను బాత్రూమ్ గోడ దగ్గర క్రాకర్స్ గోడ దగ్గర నైంటీ డిగ్రీస్లో నైంటీ డిగ్రీస్లో చాలా జాగ్రత్తగా అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మెయిన్ ట్రాక్స్ అక్కడే జరుగుతుంది మనకు గోడలో. ఎక్కడైనా సరే బాత్రూమ్ కార్నర్ ప్లేస్లో నైంటీ డిగ్రీస్లో ఎక్కడైనా సరే బాగా జాగ్రత్తగా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మెయిన్గా అక్కడి నుంచే మనకు గోడ లీకేజీ కావడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటుందన్నమాట మనకు ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్. బాగా గుర్తుంచుకోండి, మీరు బాత్రూంలో నైంటీ డిగ్రీస్ కార్నర్లో కార్నర్లో ఎక్కడైనా సరే మీరు జాగ్రత్తగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది మీరు కెమికల్ అనేది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఫ్రెండ్స్, నేను ఒక డబ్బాలో ఆ బ్రష్ అనేది ముంచి నేను ఇలా ఆ బ్రష్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసినట్లయితే నీట్గా బ్రష్ చేయాల్సి ఉంటుంది. ఓకే చూడండి నేను బాత్రూంలో ఏ విధంగా అప్లై చేస్తున్నానో మీరు కూడా సేమ్ ఈ విధంగానే చేయాల్సి ఉంటుంది. ఒక బ్రష్ లాంటిది తీసుకోవాల్సి ఉంటుంది. బ్రష్ లాంటిది తీసుకొని ఒక బకెట్లో కానీ దేంట్లో ముంచుకొని బ్రష్ దాంట్లో ముంచి మనము ఫ్లోరింగ్ మీద ఫ్లోరింగ్ పై అప్లై చేయాలి ఉంటుంది చేయాల్సి ఉంటుంది. ఓకే, మళ్ళీ చాలామందికి ఒక డౌట్ ఉంటుంది ఫ్రెండ్స్, ఈ బ్రషింగ్ ఈ బ్రషింగ్ అనేది కొట్టిన తర్వాత మళ్ళీ మనం ఫ్లోరింగ్ పై అంటే సిమెంట్తో మళ్ళీ వాటర్ ప్రూఫింగ్ అనేది ఎప్పుడు చేసుకోవాలంటే మీరు ఈరోజు ఒక ట్వెల్వ్ ఓ క్లాక్ అట్లా చేసారంటే రేపు మార్నింగ్ మళ్ళీ వచ్చి మీరు సిమెంట్తో వాటర్ ప్రూఫింగ్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్, పర్లేదు. కెమికల్ మరీ ఎక్కువగా వేయొద్దు, మరీ తక్కువగా వేయొద్దు ఫ్రెండ్స్, మంచిగా రావాలి. బ్రష్ కొట్టినప్పుడు నీట్గా వస్తేనే మనకు మంచిగా ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ రేపు సిమెంట్తో వాటర్ ప్రూఫింగ్ ఎలా చేస్తారనేది కూడా మీరు వీడియో మిస్ కాకండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అప్లై చేస్తున్నావు చూడండి మా బాత్రూమ్ ఫ్లోరింగ్ మీద అప్పుడప్పుడు ఇలా తిప్పుతుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం గడ్డలా గట్టిపోతుంటుంది అనమాట. చేతులకు కానీ ఎక్కడైనా సరే చేతుల మీద పడితే చాలా డేంజర్, ఎమ్మటే కడుక్కోండి, ఎందుకంటే తొందరగా పోదు, ఇక గీకినా కానీ పోదనమాట. పొట్టు ఊడ్చిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి చాలా రోజులు అలానే పెడితే. అందుకని మీరు ఎమ్మటే నీట్గా క్లీన్ చేసుకోండి వాటర్లో, పర్లేదు. మళ్ళీ నేను నెక్స్ట్ ఆ సిమెంట్ అనేది సిమెంట్తో మనం ప్లాస్టింగ్ చేయాలి కదా, పైన ఫ్లోరింగ్ అనేది చేయాలి కదా, అది ఏ విధంగా చేయాలనేది కూడా మీకు ఏ కెమికల్స్ వాడ్ చేయాలనేది కూడా మీకు వీడియోలో చెప్తాను నేను. ఓకే, లాస్ట్ వరకు అయితే వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు పూర్తిగా అర్థమైపోతుంది నేను ఏ విధంగా అప్లై చేస్తున్నాను అనేది బాత్రూంలో. నేను కార్నర్ ప్లేస్లో చూడండి ఫ్రెండ్స్, చాలా బ్రష్ నీట్గా తీసుకొని మంచిగా బ్రష్ చేస్తున్నాను అక్కడ. నేను ఈరోజు ట్వెల్వ్ క్లాక్ నేను బ్రష్ బ్యాండ్ చేయడం జరిగింది కదా, ఒక సిక్స్ అవర్స్ ఎబో పైన నేను ఏమంటారు ఫ్లోరింగ్ అనేది చేసుకోవడానికి నాకు వీలు ఉంటుంది. కాకపోతే నేను ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే నాకు టైం అనేది అందుబాటులో లేదు కాబట్టి నేను మళ్ళీ మార్నింగ్ వచ్చి నేను వాటర్ ప్రూఫింగ్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే ఫిన్ అది సారీ సిమెంట్ అనేది అప్లై చేయడం జరుగుతుంది అనమాట, ఫ్లోరింగ్ అనేది చేయడం జరుగుతుంది బాత్రూంలో. ఓకే, ఇలా బకెట్లో తీసుకొని నీట్గా బ్రష్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, మనకు మార్నింగ్ చూసినట్లయితే మొత్తం మనకు ఒక ఏమంటారు డాంబర్ కాల్చి ఇట్లా పరిస్థితి ఎలా ఉంటుందో ఒక ఫ్లోరింగ్ మీద అంత గట్టిగా అయిపోతుంది ఫ్రెండ్స్, చాలా గట్టిగా అయిపోతుంది. మనకి ఇట్లా ఇట్లా తీసినా కానీ రాదనమాట, చాలా గట్టిగా అయిపోతుంది, రాయి రాయి అయినట్టే సేమ్ మన రాయిలాగా అయిపోతుంది అనమాట గట్టిగా. చాలా సంవత్సరాల నుంచి brushband chemicals చాలామంది వాడుతున్నారు ఫ్రెండ్స్. లోకల్ అయితే చాలామంది ఎవరు వాడడం లేదు అవగాహన లేక. ఇది చాలా మంచి కెమికల్, మంచి మంచిగా వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. మనకు ఫ్యూచర్లో కూడా ఆ వాటర్ ప్రూఫ్ లీకేజ్ అనేది కూడా మనకు జరగకుండా ప్రొటెక్ట్ చేస్తుంది ఈ కెమికల్. మెయిన్గా కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది friends. One not one chemical కంటే డాక్టర్ ఫిక్సిట్ కంటే ఈ brushband chemicals అనేది కొంచెం మనకు కాస్ట్ ఫ్రెండ్స్. ఓకే, ఎందుకంటే మన లైఫ్ ఉంటుంది దీంతో మనకు. ఓకే, ఒక్కసారి మీరు చూడండి ఫ్రెండ్స్, నేను అప్లై చేసిన తర్వాత ఈ విధంగా వచ్చిందనమాట. కొంచెం మీరు ఇక్కడ ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఇలా అప్లై చేసిన వెంటనే ఇసుక అనేది ఇట్లా ఏంటి మన వడ్ల గింజలు ఎలా చల్లుతామో అట్లా లైట్గా అలా చల్లాలన్నమాట. ఇసుక శాండ్ శాండ్ ఇట్లా పల్చగా చల్లాలంటే ముద్దలు ముద్దలు కాకుండా పల్చగా చల్లితే ఆ బ్రష్ బ్యాండ్ యొక్క కెమికల్ ఇసుకకి అనేది కొంచెం అనుబంధం ఏర్పడి కొంచెం మనం మీద ఫ్లోరింగ్ చేసినా కానీ కొంచెం స్టాండప్గా ఉంటుందన్నమాట. దానికి దీనికి లింకప్గా ఉంటుందన్నమాట. పైన ఇదేందో పేపర్ లాగా వస్తుందన్నమాట. అందుకని కొంచెం అక్కడక్కడ శాండ్ అనేది కొంచెం లావుది, కొంచెం శాండ్ అనేది అక్కడక్కడ లైట్గా చల్లండి. అది చల్లడం ద్వారా ఉపయోగం ఏంటో కూడా మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్ వీడియో చూడడం కంటే. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ నీట్గా అయితే నేను బ్రషింగ్ అయితే మొత్తం టోటల్గా బాత్రూమ్ అప్లై చేసుకోవడం జరిగింది ఆ బ్రష్ బ్యాండ్ కెమికల్ తోటి. మీకు మళ్ళీ చెప్తున్నాను, one litre chemical, three K G powder, one or one and half water mix చేసుకోవాల్సి ఉంటుంది. Two K G or two and half K G cement friends. Okay చూడండి, ఇక్కడ మేము మా వాడు కడుక్కోలేదు, ఇక్కడ కడుక్కోవడం చూడండి మన చేతులకు మొత్తం మట్టిపోయింది ఇక్కడ సిమెంట్ అది మన కెమికల్ వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను అప్లై చేసుకోవడం జరిగింది బాత్రూంలో. ఓకే, కాకపోతే మీకు వెలుతురికి కొంచెం వైట్గా అనిపిస్తుంది కానీ అలా ఉండదు, సిమెంట్ సిమెంటే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, చాలామంది ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మార్నింగ్ మనకి ఎలా అయిపోయింది, మొత్తం ఒట్టిగా అయిపోయింది. కాకపోతే కొంచెం వాటర్ మేమే పోసాం అనమాట, అలాగా అనిపిస్తుంది మీకు. నెక్స్ట్ ఫ్లోరింగ్ ఏ విధంగా చేయాలి, కెమికల్స్ ఏవి కలపాలి మళ్ళీ ఫ్లోరింగ్లో, ఈ బ్రష్ బ్యాండ్ వర్క్ అయితే మీకు అర్థమైందని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. నెక్స్ట్ ఫ్లోరింగ్ సిమెంట్ ఏ విధంగా అప్లై చేయాలి దీనిపైన అనేది మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఆ వీడియో మాత్రం మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఖచ్చితంగా మీకు వాటర్ ప్రూఫింగ్ ఏ విధంగా